హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel మీ గోదావరి అమ్మాయి పద్దు. ఈ వ్లాగ్ వచ్చి సండే వ్లాగ్ అండి, morning routine. అంటే morning routine అంటే దీంట్లో కొన్ని కొన్ని క్లిప్స్ కూడా నేను యాడ్ చేశానండి, సాటర్డే క్లిప్స్ కూడా ఉంటాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే అవన్నీ మీకు అర్థమవుతాయి. అండ్ అలాగే మనకి ఈ వీడియో చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. ఛానల్ పేజీలో మాత్రమే వీడియో చూడటానికి ట్రై చేయండి. అలాగే మన ఛానల్లో వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు, సో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. మన మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్గా వస్తూ ఉంటుంది, మీరు ఫాలో చేయొచ్చు. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయొచ్చు. అలాగే ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే లైక్ చేయటం అసలు మర్చిపోవద్దండి, కామెంట్ కూడా తప్పకుండా చేయండి. నేను చేసే పని విధానం ఎలా ఉండింది అనేది మీరు చెప్తేనే కదండి నాకు అర్థమవుతుంది, అందుకని చెప్పేసి కామెంట్ ఖచ్చితంగా చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మార్నింగ్ లేచేసి నేను పూజ అయితే చేసేసుకున్నా. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత మీకు వీడియో తీసి చూపిస్తున్నా. ఇంకా సండే వచ్చిందంటే కనుక మనకి ఇంట్లో ఎన్వి తెచ్చుకుంటాం కదా, ఎన్వి తెచ్చుకున్నామంటే ఇంక పూజ మందిరంలోకి వెళ్ళాం. అందుకని మార్నింగ్ లేచి లేవంగానే పూజ చేసేసుకున్నా. ఈ మధ్య నాకు పూజ తొందరగానే అయిపోతుంది, ఎందుకంటే అమ్మ కాస్త నాకు హెల్ప్ ఉంటుందన్నమాట. ఇదివరకు అమ్మ హెల్ప్ అంటే నేను ఒకదాన్ని చేసుకోవటం వల్ల నాకు కానీ కాస్తంత పని లేట్ అయ్యేది. ఇప్పుడు అమ్మ ఉంటుంది కదా, అమ్మ నాకు కొంచెం హెల్ప్ చేస్తుంది అనమాట. అలా హెల్ప్ చేస్తూ అమ్మ చాలా వరకు బాధ మర్చిపోతుంది అని చెప్పేసి మన సబ్స్క్రైబర్స్లో చాలామంది ఇచ్చిన సలహా కూడా. ఇంకా అట్లా అమ్మ ఆ పని ఈ పని చేస్తూ ఇంకా మెల్లగా అమ్మ తేరుకుంటుందన్నమాట. ఇంకా అలా పూజా కార్యక్రమం అయితే మార్నింగే అయిపోయింది. ఇంకా టిఫిన్ సెక్షన్కి అయితే వచ్చేసాను. ఇవాళ ఇంట్లో టిఫిన్ సెక్షన్ ఏం చేశానంటే ఇవాళ పెసరట్లు వేసామన్నమాట. ఈ ఎండకి పెసరట్లు ఏంటమ్మా తల్లి అంటారా, అలా ఏం కాదండి. వన్ మంత్లో ఒకసారి అట్లా మేము పెసరట్లు అనేవి వేసుకుంటాము. సో మా వారు ఏం చేశారంటే ఆవాళ్ళ పెసరట్లు వేయమన్నారు. అందుకని చెప్పేసి ఇంకా మార్నింగే టిఫిన్ సెక్షన్ మొదలు పెట్టేసాను. ఎందుకంటే ఎండెక్కిన తర్వాత మనం టిఫిన్ తీసుకున్నామంటే అసలు ఆగలేము. అండ్ దానికి తోడు పెసరట్టు కదండి, కాస్తంత అన్ఈజీగా అనిపించేస్తుంది. ఇంకా మధ్య మధ్యలో మనం మజ్జిగది తాగుతూ ఉంటాం కాబట్టి అప్పుడప్పుడే కాబట్టి పర్వాలేదు వేసుకోవచ్చని ఛాన్స్ తీసుకున్నా. పెసలు నేను నైట్ పడుకునేటప్పుడే నానబెట్టేసాను, మార్నింగ్ లేచేసరికి నానిపోతుందని చెప్పి. ఈ పెసల్లో రాళ్ళు అవి ఉంటే కనుక మనం కొంచెం జాగ్రత్తగా అంత గాలించుకొని కడిగి పక్కన పెట్టుకోవటం మంచిదండి. ఇవి కొత్త పెసలు, పెసరట్లు చాలా బాగుంటాయి.
దీంట్లో ఎటువంటి చట్నీలు అవసరం లేదు. మన ఇంట్లో ఊరగాయ పచ్చళ్ళు చాలా ఉన్నాయి కదండి, వాటితో కూడా మనం సర్వ్ చేసేసుకోవచ్చు. నైట్ నానబెడితే మనకి ఈ విధంగా నాని ఎల్లో గ్రీన్ కలర్ వచ్చి బాగున్నాయి కదా. నేను మిక్సీ పట్టేస్తున్నా, కొంతమంది గ్రైండ్ చేసుకుంటారు, నాకు మిక్సీ పట్టేస్తున్నా. ఇప్పుడు పని ఎంత తక్కువ చేసుకుంటే అంత మంచిదండి ఈ వేసవకాలం. అసలు ఇంకా తలుపు తీసేసరికి మహానుభావుడు గుమ్మంలో పడిపోతున్నారనమాట సూర్య సూర్యభగవానుడు. ఇంకా ఎండకి తట్టుకోలేకపోతున్నాం. మేము ఉండేది కూడా పై స్టేర్లో కాబట్టి మాకు ఎండ మహా విపరీతంగా తగులుతుంది. ఇంకా పసిపిల్లలు వృద్ధులు ఉన్న ఇళ్లల్లో ఎన్ని తిప్పలు పడుతున్నారో, మనమే ఇలా అంటే పొలాల సైడ్లో కష్టపడే వాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఈ ఎండకు అనేది ఒకసారి అర్థం చేసుకోండి. ఇంక ఇళ్లల్లో ఉండి మనం ఎలాంటి మాటలన్నీ చెప్పుకుంటాం, కానీ బయట కష్టపడే వాళ్ళదండి ఎండ అంతాను. మనదేముంది, ఇలా పని చేసుకుంటాము, లోపలికి వచ్చి ఫ్యాన్ కింద కూర్చుంటాము. వాళ్ళు అలా కాదు కదా. ఇంకా నేను ఈ పెసలు రుబ్బేటప్పుడే నేను అందులో అల్లం వేసేస్తాను. అల్లం మనం అట్లో వేసుకుంటప్పుడు తీసి పక్కన పెడుతున్నారు, ఇంకా అందుకని చెప్పేసి ఇది కాదు పని అని నేను ఆ గ్రైండ్ చేసేటప్పుడే అందులో అల్లం వేసేస్తున్నా. ఇంకా నాకు దోశలు అయితే దోశలు కాదండి సారీ, పెసరట్లు వేయటానికి ఇలాగ పాన్ తీసుకొని ఆయిల్ అయితే కొంచెం వేసి టిష్యూతో తిప్పేస్తున్నా, చిన్న క్లాత్తో. కానీ అలా తిప్పేస్తే మనకి అట్ట అనేది చాలా బాగా వస్తుందండి అంటుకోకుండా. ముందే ఆయిల్ వేసుకున్న తర్వాత మనం దోశ తిప్పినా అట్టు తిప్పినా కానీ అది గరిటె కంటుకుపోయి మనకి దోశ కరెక్ట్గా రాదు. ఇలా చేయటం వల్ల దోశ అనేది అట్ట అనేది చాలా నీట్గా వస్తుంది. ఎంత పలుచగా వేసుకున్నా సరే మనకి రేకులా వచ్చేస్తుంది. ఇంకొకటి, నేను పెసరట్టు వేసిన దోశ వేసిన ఏ అట్టు తప్పించి పెసరట్టు కానీ దోశ కానీ వేస్తే వన్ సైడ్ మాత్రమే నేను కాల్చుతా, చాలా అంటే చాలా పలుచగా వేస్తానండి. పెసరట్టులోకి ఇంకో కొంతమంది చాలామంది నెయ్యి వేసుకుంటారండి, ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే ఈ వేసవికాలం పెసరట్లు తినేటప్పుడు నెయ్యి వేసుకోవడం అనేది చాలా వరకు తగ్గించేయండి, అసలు ఉండలేరు, విపరీతమైన దాహం వేసేస్తుంది. ఇంకా నేను పెసరట్టు వేసేసాను. దాంట్లోకి అమ్మ నాకు సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసి తీసుకొచ్చిందనమాట, అవి వేస్తున్నా. అవి కూడా చాలా తక్కువ వేస్తున్నా. ఇది రెండు సైడ్లు టర్న్ చేసామంటే మనకి ఆనియన్ అనేది మాడిపోతుందండి, స్మెల్ బాగుండదు. ఇలా వన్ సైడ్ కాల్చితేనే మనకి పెసరట్టు అనేది బాగుంటుంది. ఇంక ఇందులో చట్నీ కోసం కొబ్బరి పెరుగు పచ్చడి చేయమన్నారనమాట మా వారు. కొబ్బరి పెరుగు పచ్చడి చేసేసి మన ఇంట్లో ఆవకాయ ఉంది కదండి, అంటే ఉల్లి ఆవకాయ ఉంది కదా, అలాగా రెండిట్లతోనే సర్వ్ చేసేసాం. అలా సింపుల్గా పెసరట్లతో ఇవాళ మా టిఫిన్ సెక్షన్ అనేది కంప్లీట్ చేసేసుకున్నామండి. ఈ పనంతా అయ్యేసరికి ఇంకొక పని తగులుకుంది, అది కూడా చూపిస్తాను మీకు. సో ఇలాగ పెసరట్లు పలుచగా వేసి వన్ సైడ్ కాల్చేవాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా కామెంట్ అయితే పెట్టండి. ఇంకొక పని ఏంటంటే మనం ఆల్రెడీ పాట్ తెచ్చుకున్నాం, అది బ్రేక్ ఉందని చెప్పి అన్నా కదా, మార్చేద్దామని అంటే ఆ పాట్ అమ్మిన ఆయన అన్నారు, లేదు నేను వచ్చి మీకు ఆ ట్యాపే కదా మార్చేస్తానని చెప్పి అన్నారనమాట. నేను కొత్త కుండ తీసుకుందాము, దానితో ఇది చాలా పెద్దదైపోయింది చిన్నది తీసుకుందాం అని చెప్పి అనుకుంటే ఆయన ట్యాప్ మార్చడానికి వచ్చారనమాట. ఏదో అనుకుంటే ఏదో జరుగుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. కానీ నాకు ఒక్కటైతే రియలైజ్ అయ్యానండి నేను, మనం బయటకు వెళ్ళి పార్ట్స్ కానీ ఏమైనా కానీ చాలా వరకు బేరాలు ఆడతాం కదా. ఎక్కడ బేరం ఆడినా కానీ కుండలు కొనే దగ్గర అసలు బేరం ఆడకండి. ఎందుకంటే ఈ కుండలు అమ్మే విషయంలో వీళ్ళకి ఎటువంటి లాభం ఉండదండి. ఎందుకంటే వీళ్ళకి ఎగుమతి దిగుమతులప్పుడే సగానికి సగం కుండలు అనేవి పగిలిపోతాయి. చాలా అంటే చాలా నష్టానికి అమ్ముకుంటారు. కాకపోతే వాళ్ళ వృత్తి అదే కాబట్టి మనం కుండలు కొనేటప్పుడు బేరం ఆడకండి అబ్బా. ఎక్కడ బేరం ఆడినా సరే నేను బేరం ఆడతాను, కాకపోతే కొన్ని కొన్ని నేను చూస్తున్నా కాబట్టి హింట్ ఇస్తున్నా. వాళ్ళ పనిని ఎంత శ్రద్ధగా చేసుకుంటున్నారో మనం కుండ ఇచ్చేద్దాం అనుకున్నాం, కుండ ఇవ్వని అవసరం లేదు, ట్యాప్ వేస్తే మీకు పాట్ చక్కగా పనిచేస్తుంది అని చెప్పేసి ఇక్కడ ఎంసీల్ అటండి, ఇది గమ్ లాంటిది తీసుకొచ్చి కొత్త ట్యాప్ వేస్తున్నారు, పాత ట్యాప్ తీసేశారు. చాలా కష్టపడతారనమాట. ఇలాగా చేతి పనులు చేసుకున్న వాళ్ళు చాలామంది చాలా హీనంగా చూస్తూ ఉంటారు, కానీ చాలా తప్పండి అది. వాళ్ళ కష్టం అనేది మనం గుర్తిస్తే మనం కొనేటప్పుడు చాలా వరకు రియలైజ్ అవుతాము. కొంతమంది ఏంటంటే పొగరుగా అంతకి ఇవ్వచ్చు కదా, ఇంతకి ఇవ్వచ్చు కదా, అలా మాట్లాడి ఇలా మాట్లాడి చాలా విధాలుగా వాళ్ళని హింసిస్తారు. వాళ్ళు కూడా సమాధానం చెప్తారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం బేరం చేసే విధానాన్ని బట్టి వాళ్ళు కూడా మాట్లాడతారు. ఏమ్మా ఈ కూరగాయలు ఎంత అని అడిగిన దానికి, ఓయ్ ఈ కూరగాయలు ఎంత అని అడిగిన దానికి చాలా తేడా ఉంటుందండి. మన పద్ధతిని బట్టే వాళ్ళ మాట తీరు కూడా ఉంటుంది. సో మన పద్ధతి చాలా వరకు మార్చుకుందాము. మార్చుకుంటే మనం వెళ్ళిన చోట కొనాలనుకున్న సరుకులు కూడా మనకి చాలా ఈజీగానే ఇస్తారు. మనం బేరం ఆడక్కర్ లేకుండానే వాళ్ళు రీజనబుల్ రేట్లు అయితే చెప్తారనమాట. ఇక ఆ పాట్ ఇచ్చేద్దాం అనుకుంటే చూసారు కదండి, ఆయన వచ్చి ఆ పాట్ని మళ్ళీ సరి చేసేసి ఇచ్చారనమాట. ఇలాగ కొత్త ట్యాప్ అయితే వేసేసారు. సో ఇది ఎంతవరకు పనిచేస్తుంది అనేది తర్వాత చూడాలి. ఇంకా మేము పాట్ మార్చేద్దాం అనుకున్నాం, కానీ ఈవిడ ఇంట్లోంచి వెళ్ళను అంటుంది, ఇంట్లోనే ఉంటుందట. చూద్దాం ఈవిడ ఉంటుందో మళ్ళీ మనం మార్చగలుగుతామో ఏంటో చూద్దాము. ఇక్కడ ప్రస్తుతానికైతే మనకి ఈ కుండనైతే బాగు చేసి ఇచ్చారు. ఇదైతే పాత ట్యాప్ అండి, చాలా ఈజీగానే తీసేశారు. అదనమాట. ఈ ట్యాప్ తీసేసిన తర్వాత వైట్ ట్యాపే బాగుండింది అనిపించింది నాకు. మొత్తానికి ఇదంటే ఎంసీలు అటండి, రెండు రకాల ఎంసీలు తీసుకొచ్చారు. ఇది మొత్తం దీనికి పట్టేసి ఎండలో ఒక ఫోర్ అవర్స్ అలాగే ఎండబెట్టేసి మీరు వాటర్ వేసేసుకోవచ్చు అని అన్నారు. ఆల్రెడీ మనం కుండను క్లీన్ చేస్తాం కాబట్టి భయం ఏమీ లేదు. ఇంకా నేను ఆ రోజు ఈవినింగే వాటర్ పోసేసాను అనమాట. ఈ సెక్షన్ అంతా అయిన తర్వాత మా వారు వస్తే వస్తే మార్కెట్ నుంచి చేపలు తీసుకొచ్చారు. ఇవి పండుగప్ప అండి, ఇది బోన్లెస్. వాటా లేస్తే మా వారి ఫ్రెండ్ ఈయన కలిపి తీసుకున్నారు. మనకిచ్చిన ఈ బేషన్లో ఉన్న ముక్కలు ఒక వాటా వెయ్యి రూపాయలు అనమాట. పండుగప్ప చేప ఎంత రేటు ఉంటుందో దీన్ని బట్టి మీకు అర్థమైపోతుంది. ఇది బోన్లెస్ అండి, ఎవరైనా ఈజీగా తినచ్చు. ఇంకా ఈ ముక్కలన్నీ కూడా నీట్గా వాష్ చేసేసా, ఉప్పు పసుపు నిమ్మకాయ పిండేసి వాష్ చేసేసాను. మొత్తం అంతా నేను వండట్లేదండి, సగం మాత్రమే వండుతాను. దీంట్లో కావాల్సినవి ఏంటంటే మనకి పండుగప్ప పండుగప్ప పులుసు పెట్టుకోరండి, ఇగురు మాత్రమే పెట్టుకుంటారు.
చాలా అంటే చాలా సింపుల్గా ఇగురు ఎలా పెట్టుకుంటారో నేను చూపిస్తాను. ఇందులో కావాల్సినవి చూపిస్తున్నానండి. ముందు ప్రత్యేకంగా ఒక ఏడు ఎనిమిది పచ్చిమిరపకాయలు, మూడు ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అల్లము, తర్వాత వెల్లుల్లి. మనం వండుకునే కూరను బట్టి ఎంత పడతాయి అనేది మనకు ఒక అంచనా ఉంటుంది కదా, తగు మాత్రం తీసుకున్నా. అలాగే గరం మసాలా కోసం ఎండు కొబ్బరి తీసుకున్నా. ఇది మన ఇంట్లోనే మనం ఎండబెట్టుకున్న ఎండు కొబ్బరి అండి. ఎండు కొబ్బరి, తర్వాత ధనియాలు, చెక్క, లవంగాలు, షాజీరా, జీలకర్ర, ధనియాలు, ఇలాచి, ఇవి మాత్రమే గరం మసాలా కోసం. ఇందులో అల్లము వెల్లుల్లిపాయ వేసి మనం గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా ఇందులో కావాల్సింది కొత్తిమీర, అలాగే కరివేపాకు. ఇవి మొత్తం క్లీన్ చేసేసి నేను ఇలాగ ముక్కలుగా కోసి తర్వాత మసాలా అంతా కూడా గ్రైండ్ చేసేసి కొత్తిమీర కరివేపాకు కూడా నీట్గా కడిగి పక్కన పెట్టేసుకున్నా. ఇంకా కర్రీ స్టార్ట్ చేసేస్తున్నామండి మనం. స్టవ్ వెలిగించి ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకుని దాంట్లో ఒక కప్పు ఆయిల్ వేస్తున్నాను. ఇది మాది పప్పు ఆయిల్ అండి, ఎక్కువ క్వాంటిటీలోనే నేను ఆయిల్ వాడతాను. ఇందులో మీరు తక్కువ వాడుకున్నా కానీ నీసు కూరలు వండుకునేటప్పుడు, ఇలాంటి అన్వి కూరలు వండుకునేటప్పుడు ఆయిల్ ఎక్కువగానే ఉండాలి, లేకపోతే ఆ నీచు వాసన అనేది ఎక్కువ వచ్చేస్తుంది. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కూడా వేసేసండి. ఒక రవంత ఉప్పు, కల్లుప్పు కానీ వేసేసుకొని మనం మూత పెట్టేస్తే అవి చక్కగా మగ్గిపోతాయి. ఆనియన్స్ ఎప్పుడు సన్నగానే చీలికల్లాగా చీరి పెట్టుకోండి. ఒక పది నిమిషాల తర్వాత మనకి ఆనియన్స్ అనేవి మగ్గిపోతాయి. ఈ లోపల మనము దీని ముక్కలకి పసుపు, ఉప్పు, కారం పట్టించేస్తా. సారీ అండి, నేను ఇందులో ఉప్పు వేసాను, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇవి మూడు వేసుకోవాలి, ఉప్పు, పసుపు, కారం తగు మాత్రంగా వేసుకొని ముక్కలకు పట్టించేసుకోవాలి. ఎందుకంటే ముక్కలు అందులో వేసిన తర్వాత మనం తిప్పము, ఆ కారం అది వాటికి పట్టాలి కాబట్టి ముందుగానే ఇలాగా పట్టించేసి పక్కన పెట్టేశాను. ఆనియన్స్ మగ్గేసరికి మనకి ఇది రెడీ అయిపోతుందండి. పెద్ద ఎక్కువసేపు మనం మ్యాగ్నేట్ చేయనవసరం లేదు. చూసారు కదండి, ఇలా ఎర్రగా వేగిపోవాలి. ఆనియన్స్ వేగడంలోనే కర్రీ టేస్ట్ అనేది ఉంటుంది. ఇలా ఎర్రగా వేగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న గరం మసాలా ఉంది కదా, ఆ గరం మసాలా కూడా ఇందులో వేసేసుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మసాలా వేసిన తర్వాత, ఎందుకంటే మనకి ఇందులో కొబ్బరి వేసాం కదా, మాడిపోతుంది అనమాట. మంచి ఆరోమా వస్తుందండి. ఇలాగ మనం పచ్చి మసాలా గ్రైండ్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక రెండు నిమిషాల తర్వాత మనకి ఇది కూడా ఎర్రగా వేగిపోయింది. ఈ మాత్రం వేగిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని ఇందులో వన్ బై వన్ వేసేస్తున్నా. జాగ్రత్త అండి, అసలు మనం పండుగప్ప కర్రీ ఇగురు చేసుకునేటప్పుడు గరిటె పెట్టడానికి వీలవ్వదు. తప్పనిసరిగా మీరు ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సరదాగా పేర్చుకుంటూ నైస్గా వండుకోవాలి. ఇలా గిన్నె ఒకసారి అట్టిట్లా తిప్పుతూ ఉంటే అడుగునున్న నూనె అది పైకి తేలుతుంది. ఒక రెండు నిమిషాల తర్వాత గరిటె ఉంటుంది కదండి మనకి, ఇలాంటి కాడున్న గరిటెలు లాంటివి తీసుకొని అడుగునున్న మసాలా ఒకసారి తిప్పండి. అంతేగాని ఎక్కువగా తిప్పేస్తే మొత్తం ఇదంతా కిచిడి అయిపోతుంది అనమాట. చాలా శ్రద్ధగా వండుకోవాలి, పెద్ద టైం ఏమీ పట్టదు, చాలా అంటే చాలా సింపుల్. ఈ కర్రీ చేసుకున్నప్పుడు ఒక బుల్లి గిన్నెడు చారు పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ముక్క ముక్క ఉడకడానికి సరిపడగా ఒక కప్పున్నర వాటర్ వేసుకొని చక్కగా నెల తిప్పి పెట్టేసి మూత పెట్టేస్తే మనకి ఒక ఐదు నిమిషాల్లో కర్రీ అనేది ఉడికిపోతుందండి.
ఈ చేప ఇంచుమించు మనకు ఒక పదిహేను నిమిషాలు ఉడికితే సరిపోతుంది. అంతకుమించి ఎక్కువగా విడ ఉడికినా కానీ విడిపోతుంది అనమాట. మధ్య మధ్యలో ఇట్లా తిప్పుకొని అడుగు పట్టుకోకుండా ఆ క్లాత్ పెట్టి తిప్పుతూ ఉంటే మంచిది. ఎండలకు తట్టుకోలేక నేను చీర తీసేసి ఇంకా నైటీ వేసేసుకున్నాను. ఇదేంటి ఇందాక ఒకటి ఇప్పుడు ఒకటి కనిపించిందని అంటారేమో అని చెప్పేసి మీకు ముందుగానే హింట్ ఇస్తున్నా. వేసవకాలం చాలా దారుణంగా ఉంటుందండి ఎండలు భరించలేక. ఇంకా అలా కర్రీ అంతా కూడా దగ్గర పడిన తర్వాత మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి కరివేపాకు కొత్తిమీర ఇందులో వేసేసుకొని దింపేస్తే సరిపోతుంది. అక్కడికి మనకి పండుగప్ప ఇగురు అనేది రెడీ అయిపోతుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. తప్పనిసరిగా కామ్ ట్రై చేయండి సార్ మీకు పండుగప్ప ఎప్పుడైనా దొరికితే కనుక. ఈ పండుగప్పతోనే మనకి నిలవ పచ్చడి పడతారు. ఈసారి ఎప్పుడైనా ఫుల్గా మనకి ఫిష్ దొరికితే కనుక మీకు నిలవ పచ్చడి రెసిపీ కూడా మీకు ఈసారి చూపిస్తాను. అయితే ఇంకా మీకు
సో ఇంకా ఇదంతా అయిన తర్వాత ఈ వీడియో వచ్చి నేను సాటర్డే నైటు ఫంక్షన్కి వెళ్ళా అని చెప్పన్నా కదా, ఆ వీడియో అండి ఇది. ఈ వీడియో ఏంటంటే ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ అంటే నా బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళది ఇరవై ఐదవ పెళ్లి రోజు అండి. ఆ రోజు సెలబ్రేషన్స్ అనమాట. సో ఇందులో మీకు ఇంకొక విషయం ఏంటంటే ఈ సెలబ్రేషన్స్ వాళ్ళ పిల్లలు చేశారనమాట. వాళ్ళకి తెలియకుండా సర్ప్రైజ్గా చేశారనమాట. ఇంకొకసారిగా వీళ్ళని ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళని తీసుకొచ్చిన తర్వాత అందరూ హ్యాపీ యానివర్సరీ అని చెప్పేసరికి బాగా థ్రిల్ అయిపోయారనమాట. మా నాకు బాగా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. తన పేరు మల్లి, ఆ అన్నయ్య గారి పేరేమో సుబ్బు, అంటే సుబ్బారావు గారు మల్లీశ్వరి పేర్లు అనమాట. ఇంకా మాకు బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. ఈ ఫ్యామిలీ అంతా కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి. ఇంకా ఎలా అంటే మళ్ళీ మల్లి గారి తరపు నుంచేమో మేము ఫ్రెండ్స్ అనమాట, అన్నయ్య గారి తరపు నుంచి ఆ జెంట్స్ అందరూ కూడా ఫ్రెండ్స్ అనమాట. ఇంకా అలా ఒకళ్ళకి తెలియకుండా ఒకళ్ళు వచ్చేసరికి వాళ్ళకి ఏం మాట్లాడాలో కూడా తెలియకుండా ఇంకా ఒక పక్క నుంచి హ్యాపీ ఫీల్ అవుతూ ఆశ్చర్యపోతూ ఇంత ఫంక్షన్ ఎవరు ఏర్పాటు చేశారనుకుంటూ ఇంకా అలా థ్రిల్ అయిపోయారనమాట. వాళ్ళ పిల్లలు, మేనల్లుడు, మేనగోడలు, వాళ్ళ హస్బెండ్, వీళ్ళ ఐదుగురు కలిపి వీళ్ళకి ఇలాగ సర్ప్రైజ్ పార్టీ అయితే ఏర్పాటు చేశారనమాట. మాకు త్రీ డేస్ ముందునే తెలుసు, వీళ్ళకి తెలియదు అనమాట. సో ఇంకా ఈ సర్ప్రైజ్ కాబట్టి మేము విష్ కూడా చేయలేదనమాట. ఏకంగా ఒకేసారి విష్ చేద్దామని చెప్పేసి మేము ఎవ్వరూ ఫోన్లో విష్ చేయలేదు. అందరూ ఇక్కడే విష్ చేసేసరికి ఇంకా చాలా థ్రిల్ అయ్యారనమాట. ఫంక్షన్ అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి. నాకైతే అన్ వీడియో తీస్తూ ఉంటే నాకు హాయ్ చెప్తున్నారనమాట. ఇంకా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి మాకు ఈ జంట. చాలా అంటే చాలా బాగా చూసుకుంటారు మమ్మల్ని కూడా, మా పిల్లల్ని కూడా. ఇంకా చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. మంచి మంచి మూమెంట్స్, చక్కగా డాన్స్ వేయటం, అన్నయ్య గారు అయితే డాన్స్ వేసేసారనమాట. ఇంకా మేము కూడా అల్లరి అల్లరి చేసి వాళ్ళని ఆట పట్టించటాలు అన్నీ చేసామండి. ఇంకా కోతులం కదా, ఇలాంటి ఫంక్షన్స్కి వెళ్ళామంటే కనుక ఇంకా మనకి ఇంకా తోక ఒకటే తక్కువ, అల్లరి కోతులం అనమాట. విపరీతమైన అల్లరి చేసేసాము. ఇంకా ఒక పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని తీసుకొచ్చి అక్కడ కేక్ అయితే కట్ చేయించామన్నమాట. ఇంకా ఇరవై ఐదు సంవత్సరాలు కదండి, వన్ టూ త్రీ అనేసి అన్న తర్వాత ట్వంటీ ఫిఫ్త్ వరకు చెప్పి అక్కడ కేక్ కట్ చేయించారు. వాళ్ళ అమ్మాయి, వాళ్ళ మేనల్లుడు, ఇటు పక్కన వాళ్ళ మేనకోడలు, అటు పక్కన శారీతోనేమో వాళ్ళ అమ్మాయి అనమాట.
ఇద్దరు అమ్మాయిలు, ఒక మేనల్లుడు, మేనకోడలు అనమాట. చాలా అంటే చాలా మంచి ఫ్యామిలీ అండి ఈ ఫ్యామిలీ. వాళ్ళ ఆడపడుచు గారి పిల్లల్ని కూడా వీళ్ళే చూసుకుంటారనమాట. లవ్లీ ఫ్యామిలీ అండి, చాలా అంటే చాలా లవ్లీ ఫ్యామిలీ. ఇంకా చాలా అంటే చాలా హంబీగా ఉంటారనమాట వీళ్ళు కూడాను. నాకు బాగా నచ్చుతారండి ఫ్యామిలీ.
ఫుల్ ఎంజాయ్ అనమాట. ఇంకా డాన్సులు అయితే మాత్రం గిరక తీసేశారు. ఇంకా హ్యాపీగా వేసారనమాట. ఫ్రెండ్స్ అందరూ ఒక చోట కలిస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది అంటానికి ఇదే నిదర్శనం అనమాట. ఇంకా మా అన్నయ్య గారు అయితే ఇంకా అసలు ఎక్కడ తగ్గేదిలే అంటే ఒక చిన్న పాప వచ్చిందనమాట ఫంక్షన్కి. ఆ పాపది అనమాట ఇంకా హైలైట్. సూపర్ వేసిందండి. ఇంకా దెబ్బలు పడతాయి రాజా దెబ్బలు పడతాయి రో అన్న సాంగ్కి అసలు ఎంత బాగా డాన్స్ వేసిందో. అంతమంది పాపతో వేయలేకపోయారనమాట. ఇంకా ఫుల్ ఖుషి అనమాట. ఆ పాప డాన్స్ చేస్తూ ఉంటే మిగతా వాళ్ళకి కూడా హుషారు వచ్చేసింది, బాగా వేసిందనమాట. ఇంకా డాన్స్లు అవి వేసిన తర్వాత ఇంకా మళ్ళీ మెడలో దండలు అవి వేసి అందరూ విష్ చేయటం, ఫొటోస్ దిగటం, అట్లా ఇంకా లైఫ్ లాంగ్ ఈ మెమరీస్ అన్నీ ఉండిపోయేలాగా ఇంకా డాన్సులు కూడా వేయించారు. ఇంకా ఈ గోల నేను భరించలేను బాబు, ఈ డాన్సులు నేను వేయలేని చెప్పేసి మా ఫ్రెండ్ అయితే స్టేజ్ దిగి వచ్చేసారనమాట. అన్నయ్య గారు మాత్రం అసలు ఇంకా ఎక్కడ ఆగలేదు, ఈ పాప కూడా అసలు ఇంకెక్కడ ఆగేది కాదు. <laughs> ఇంకా మా మా ఫ్రెండ్ అయితే దిగి వచ్చేసారనమాట కిందకి. ఇంకా ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. మేము కూడా చాలా ఎంజాయ్ చేసాం. మేము కూడా చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. చాలా రోజులకి నేను ఇంత హ్యాపీగా ఇంత ఆనందంగా నవ్వుకున్నాను అంటే కనుక మా ఫ్రెండ్ వాళ్ళ ఫంక్షనే అనమాట. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. సో అదనమాట. ఇంకా ఈ వ్లాగ్ ఇంకా ఇంతవరకు అయితే నేను మీకు షేర్ చేసుకోగలుగుతున్నాను. ఇంకా వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? I hope మీకు వీడియో నచ్చే ఉంటుంది. ఖచ్చితంగా ఈసారి ఈ వీడియో చూసేటప్పుడు మంచి కామెంట్ అయితే చేయండి. అలాగే మా పెళ్ళి కొడుక్కి పెళ్లి కూతురికి అందరూ చాలామంది షార్ట్ వీడియోస్లో విష్ చేశారండి. అందరికీ పేరు పేరున అందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాను. సో అదనమాట ఈరోజు మన వ్లాగ్. ఇంతవరకు ఈ వీడియో చూసారు అంటే కనుక మీకు ఏదో ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు నచ్చే ఉంటుందిగా. సో అందుకని thank you so much అండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ వస్తా. బాయ్ అందరికీ.